అందరికీ నమస్తే అండి ఇక్కడ వీడియో ప్లే చేస్తున్నాను చూడండి వీళ్ళ ప్రచార ప్రతిక నిజంగా చేతులు ఎత్తి ధనం పెట్టచ్చు కాదొక్కటే మిగిలిందిరా అని చెప్పి అని అనుకున్నాం దాని మీద కూడా వేసారు సిగ్గనిపించట్లేదు నీకు జగన్మోహన్ రెడ్డి అసలు అసలు ఇలాంటి ఐడియాలు నీకు ఎలా వస్తాయి మాకు అర్థం కావట్లా ఇంక ఇంటింటికి ఇంకా అవి పంచుకోవాలి ఇంకా బాక్సులు పంచుకోవాలి మీరు అంతా కలిసి అక్కడ ఇంకెక్కడ పంచుతున్నారు మాకు అర్థం కావట్లా నేను చూడంగానే షాక్ అయ్యాయి ఎమ్మ దైద్రం ఇది ఎక్కడ దైద్రో బాబు ఇంతకు మించిన లత్కో పార్టీ ఇంకోటి ఉండదేమో ఆఖరికి వాటికి వాటిని కూడా వీళ్ళ బొమ్మ వేసుకొని మళ్ళీ సిద్ధం అని చెప్పేసి ఒక లోగో దాని మీద వేసి వీళ్ళ పార్టీ రూమ్లో వేసి ప్రచారం చేసుకుంటున్నారా ఇంకా జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటే దేనికో అనుకున్నాం దీనిక ఏనాయనా సిద్ధం అంటే దీని గురించే మీరు సిద్ధం అనేది సిగ్గు సిగ్గుసేరవలేదు నీ బతులు కొంచెమైనా కదా కనబడ్డ దాని ఎలా రంగులు వేసుకుంటే వెళ్ళిపోయారు గతంలోని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని చెప్పేసి ఒకటి అనవడానికి అన్నిటికి ఈ సిద్ధం అనేది రాసుకుంటే వెళ్ళిపో కనబడింది కనబడినట్టుగా ఏ వేసుకోండి మీ మూతి ముడ్డులకి వేసేసుకుంటే వైద్యం వదిలిపోతే ఈ ప్యాకెట్లకి వేసేసుకొని సిద్ధం అని చెప్పేసి నూరేరా తిరిగి పనిచేస్తారమ్మ ఇంకా ఏం జగన్మోహన్ రెడ్డి మీ సైకిల్ చేత మీ పిల్ల పేటిఎం బ్యాచ్ల చేత ఇంకా అవి పంచుకోవాలి మీరు ఇంకా అంటే మీకు ఫ్యూచర్ ప్లానింగ్ బాగుందలే రేపు ఎలాగా ఎలాగ అయిపోయిన తర్వాత ఎలాగ ఈ అమ్ముకొనే బతకాలి ఇంకా ఇంకా అంత మించి చేసేది ఏం లేదు వీళ్ళకి సిగ్గు కూడా కొంచెం కాకపోతే కొంచెం సిగ్గు అనిపించట్లేదు అసలు మీకు చేసింది చెప్పుకోవడం మా నుంచి కనబడేదానికల్లా సిద్ధం అని చెప్పేసి నన్ను ఇచ్చేస్తున్నారు అంతే కనబడితే పాపం సిద్ధం దేనికి రా సిద్ధం అంటే దేనికి సిద్ధం